Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. గొప్ప దైవజనులు, వాగ్గేయకారులు, పాటలు అద్భుతంగా రాసి గొప్ప స్వరంతో దేవుని ఎలుగెత్తి పాడిన, కీర్తించిన అన్న యేసన్న గారి అద్భుత రచన ఆ పాట పాడుకుందాం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా. ఆకాశ గగనాలను నీ జేనతో కొలచితివి, ఆకాశ గగనాలను నీ జేనతో కొలచితివి. శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని వ్రేలాడదీసిన నా యేసయ్యా, వ్రేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గళమెత్తి నీ కీర్తి నే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా. ఈ దిన వాక్యము చదువుకుందాము. యెషయా గ్రంథం పన్నెండో అధ్యాయం ఐదవ వచనం. యెహోవాను గూర్చి కీర్తన పాడుడి, ఆయన తన మహాత్మ్యమును వెల్లడిపరిచెను, భూమి అంతటను ఇది తెలియబడును. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకోజామున ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తున్నాను.
మనం చదువుకున్న ఈ వాక్యము యెషయా ప్రవక్త తను ప్రవచించినటువంటి ఒక వాక్యం. దేవుణ్ణి స్తుతించడం దేవుని ప్రజల మధ్య, సమాజ మందిరాల మధ్య కాకుండా అన్య జనాంగాల మధ్య కూడా అబ్రహాము సంతతి ద్వారా, అనగా దేవుని విశ్వసించిన ప్రజలు వారి మధ్య పాడడం ద్వారా వారు కూడా విని దేవుని విశ్వసించి ఆశీర్వదించబడతారనే ఉద్దేశము ఈ వాక్యంలో చెప్పబడింది. ఈ సందర్భంలో యెహోవాను గూర్చి కీర్తన పాడుడి అనేటువంటి మాటని మనం జ్ఞాపకం చేసుకుంటే, యెహోవాను గూర్చి కీర్తనలు పాడినటువంటి వారు ఎంతోమంది గాయకులు ఉన్నారు. కానీ యేసన్న లాంటి గాయకులు, దైవ సేవకులు అరుదుగా ఉంటారు. యేసన్న అయితే తన జీవితంలో గొప్ప సేవ చేస్తూ దేవుని స్తుతించాలని తన హృదయంలో ఉప్పొంగిన గొప్ప గొప్ప మాటల్ని పాటలుగా మార్చి తన అద్భుతమైనటువంటి గళంతో దేవుని గొప్పగా ఆరాధించాడు. ఆయన పాటలు ఈనాడు ఏ డినామినేషన్ తేడా లేకుండా అన్ని సంఘాలలో పాడి దేవుని ఆరాధిస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ సమయంలో మనం కూడా ఈ యొక్క వాక్యాన్ని స్వీకరించి యెహోవాను గూర్చి కీర్తనలు, ఆయన అద్భుత కార్యాలు వివరించేటువంటి పాటలు మన జీవితంలో మనం వ్యక్తిగతంగా మన సంఘాలలో పాడుచున్నామా? మన పాటల ద్వారా దేవుని మహిమపరుచున్నామా? అలా చేయగలిగితే చాలా సంతోషం, దేవుడు కూడా సంతోషిస్తాడు. నిన్ను బట్టి, నీ కుటుంబాన్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు. మనం ఈనాడు దావీదు ఇచ్చిన సాక్ష్యం వల్ల నా కుటుంబంతో సహా నిన్ను స్తుతిస్తామని, యెహోషువ ఇచ్చిన సాక్ష్యం వల్లే నేను నా ఇంటి వారును యెహోవాను సేవించదమనే సాక్ష్యంతో నీవు కూడా నీ యొక్క ఇంటి వారితో దేవుణ్ణి సేవించేటువంటి సాక్ష్యం కలిగి ఉన్నామా? ఉంటే చాలా సంతోషం. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు. నీ పాటల ద్వారా, నీ స్తుతుల ద్వారా అన్యజనులు కూడా ఆశీర్వాదాలు పొందుకుంటారు. అటు కృప నీకు నాకు మనందరికీ దేవుడు దయచేయునుగాక. నిత్యం ఆయన నామాన్ని కీర్తించే వారంగా మనం సాగిపోదుంగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, ఈ వేకువజామున మీరు మాకిచ్చినటువంటి గొప్ప వాక్యాన్ని బట్టి వందనాలు.
నీ అద్భుత కార్యాలను వివరించడానికి మా నోట నీ పాటలు ఉండాలి. నీ నామాన్ని మేము కీర్తించే వారంగా ఉండాలని మీరు తెలియజేసిన విధానానికై వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ అటు జీవితం మాకు వసగుమని వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామం స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. Praise the Lord.